సాకేష్.
కిషన్, నువ్వు కదా.
మారింది. ఇప్పుడు కోవూరు, ఇందుకూరుపేట ఒకటి అయినాయి. అంతకుముందు ఇందుకూరుపేట, వెంకటాచలం. ఇప్పుడు మారింది. మొన్న రివైజ్ అయినాయి. దానికన్నా కొడవలూరు సర్కిల్ ఉంటుంది.
కిషన్, టోపీది.
కొడవలూరు సీఐ ఉంటుంది కదా, కోవూరు సర్కిల్ అయితే కాదు.
కాబట్టి వాళ్ళు ఎప్పుడు కాంట్రాక్ట్ ఇచ్చేది. ఎలక్షన్ ముందు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాము. 5 రోజుల్లో పోలింగ్ ఉన్నప్పుడు బాగా అంతా బాగుంది. చెప్పాను,
జాగ్రత్త. ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయి.
మన బట్టే పాపం నెల్లూరు దాకా రాగలిగాడు. లేకుంటే ఎవరైనా ఒంటి ఉంటాడు దాని వాడు బండి ఆ దెబ్బలకి బలమైనటువంటి వాడు కాబట్టి, కుర్రోడు కాబట్టి పాపం రాగలిగాడు. అతను అదే మేము అనుకున్నట్టుగా షర్ట్ నల్లది కాబట్టి కనపడలేదు. ఏదైనా వైట్ షర్ట్ కానీ ఉంటే.
సంబంధించినటువంటి యువజన విభాగం లీడర్ సాకేష్ మీద జరిగినటువంటి దాడి చాలా బాధాకరం. 4 రోజుల క్రితం తన మీద గండవరంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొంతమంది 5 మంది రాడ్డులు, పెద్ద కర్రలతో తన మీద విచక్షణారహితంగా దాడి చేసినారు. నేను ఆ తర్వాత రోజు అసెంబ్లీ సెషన్స్ అయిపోయిన తర్వాత రోజు వచ్చి తనను చూసినప్పుడు రక్తగాయాలు, అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చూపించినటువంటిది. తల మీద ఇంత దారుణంగా తల పగిలి ఇక్కడ కణిత మీద ఫ్రాక్చర్ అయ్యి ఇటువంటి పరిస్థితుల్లో ప్రాణాపాయమైనటువంటి స్థితిలో తన మీద అక్కడ దాడి జరిగినప్పుడు అక్కడ ఎవరు కూడా మనుషులు లేకున్నా కూడా తను ఒంటరిగా అక్కడ మళ్ళా ఇంకొక వెహికల్లో తను నెల్లూరు దాకా రావడం, అపోలో హాస్పిటల్లో చేరడం, ఇంత పెద్ద ఇష్యూ. అంటే ఇక్కడ రక్తగాయాలతో ఏ విధంగా అపోలో హాస్పిటల్లో జాయిన్ అయినాడో కూడా తెలుస్తూ ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో సుమారుగా తల మీద 15 కుట్లు వేయడం కానీ, వీపు మీద అంతా కూడా ఆ కర్రలతో కొట్టినప్పుడు వీపు అంతా కూడా కమిలిపోయింది. ఈ విధంగా దాడి చేయడం అన్నది ఎంతవరకు సమంజసం? అంటే ఒకవేళ ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లో మీరు పెడతా ఉన్నారు, సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెట్టినా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు. పెట్టండి, మా మీద కూడా పెట్టండి, సాకేష్ మీద కూడా పెట్టండి. మేము తప్పకుండా కూడా అతనికి ఆదరగా అండగా ఉంటాం, తప్పకుండా అతనికి విడిపించుకున్న దానికి న్యాయబద్ధంగా ఫైట్ చేసి తీసుకొచ్చుకుంటాం. అంతేగాని ప్రాణాలు పోయేటట్టుగా కొట్టడం ఏంటి? ఈ విధంగా దీన్ని ఉపేక్షిస్తే నెల్లూరు ప్రజలు కానీ, మీడియా కానీ, అందరూ కూడా పెద్దలందరికీ కూడా ఇదే తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా ప్రాణాలు పోయేటట్టుగా కొడితే రేపొద్దున ఆ విధంగా వీళ్ళకి అలవాటైపోతే ఈరోజు మనం దీన్ని ఎవరు కూడా ఖండించకుండా ప్రజలంతా కూడా దీని మీద ఇటువంటి చర్యల్ని ఖండించకపోతే రేపొద్దున అలవాటైపోతుంది వాళ్ళకి. ఎక్కడైనా చూసామా? ఎప్పుడైనా కూడా నెల్లూరు జిల్లాలో ఈ విధంగా మారణాయుధాలతో దాడి చేయడం, ఒక మనిషి చచ్చిపోయేటట్టుగా వైఎస్ఆర్సీపీ లీడర్స్ పరిస్థితి ఏ విధంగా ఉంటే చిన్న కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
సో ఇది చాలా బాధించినటువంటి విషయం. తప్పకుండా పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టుగా సాకేష్కి సంబంధించి ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆ అబ్బాయికి పూర్తిగా అండగా ఉండడం కానీ, దానికి సంబంధించినటువంటి లీగల్ ఇష్యూస్ కానీ, పోలీస్ ఇష్యూస్ కానీ అన్నింటినీ కూడా తీసుకోవడం, తనకి ఎలాంటి ఇబ్బంది రాకుండా, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఏ లీడర్కి కానీ, ఏ కార్యకర్త జోలికి కానీ తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఇటువంటి పరిస్థితులు కానీ తీసుకెళ్తే రాబోయే రోజుల్లో ఇప్పటికే 6 నెలలకే ప్రజల్లో ఒక గబ్బు పెట్టారు. ఇటువంటి దాడులు చూస్తే నెల్లూరులో అసహించుకుంటారు. నెల్లూరు ప్రజలు ఎప్పుడూ కూడా సున్నిత మనస్కులు, పద్ధతిగా వెళ్ళాలనుకుంటారు. నిజంగా మారణాయుధాలతో దాడి చేయడం ఏంటి, మనుషులను చంపాలనుకోవడం ఏంటి, ఎంతవరకు సమంజసం? మీ పార్టీలో చేరకపోతే చంపేస్తారా? ఎంతమందిని చంపుతారు? ఈ సంస్కృతి ఉందా ఎప్పుడైనా నెల్లూరులో? ఆలోచించాలి, మంత్రి గారు కూడా ఆలోచించాలి. ఇది కరెక్ట్ కాదు. ఈ విధంగా కనుక చేస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మీ మీద తిరుగుబాటు చేయడం కూడా జరుగుతుంది, ప్రజలే చేయడం కూడా జరుగుతుంది. సో అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, ఎలాంటి పరిస్థితుల్లో కూడా దేని గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి ఇబ్బంది కలిగినా కూడా ప్రతి ఒక్కరూ అండగా ఉంటాం, సపోర్టుగా ఉంటాం. ఎంతకైనా కూడా మన పార్టీ కార్యకర్తలను కానీ ప్రజలను కానీ కాపాడుకునే దాంట్లో అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తామని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఉత్సాహంగా ఉండేటువంటి యువకుడు, కార్యకర్త అయినటువంటి సాకేష్ మీద జరిగినటువంటి దాడి, నేను నాతో పాటు శాసనమండలి సభ్యులు, నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్లు, ఇతర సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి సాకేష్ని పరామర్శించడానికి రావడం జరిగింది. అంటే ఎంత దురదృష్టకరమైనటువంటి సంఘటనలు ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అంటే పాపం సాకేష్ గడిచినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడి చురుకుగా పనిచేసినటువంటి వ్యక్తి, రాజకీయాల్లో ఇప్పుడిప్పుడే ఎదగడానికి అవకాశం ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి తన పొలం పనులు చూడడానికి కొడవలూరు మండలంలో ఉన్నటువంటి గన్నవరం గ్రామానికి వెళ్తే అక్కడ పాపం 5 మంది, నలుగురు చుట్టుముట్టి అతి దారుణంగా కిరాతకంగా సాకేష్ మీద దాడి చేయడం జరిగింది. ఈ ఫోటోలు చూస్తేనే హృదయ విదారకమైనటువంటి ఫోటోలు. పాపం దాడి ఏ స్థాయిలో జరిగింది అనేటువంటి దాని మీద ఈరోజు వచ్చి చూస్తే నిజంగా ఇవి మానవుల మానవ మృగాలా తెలియనటువంటి పరిస్థితి. దాడి చేసినటువంటి వ్యక్తులు ఎంత పెద్ద పదాలు వాడినా సరే అవి చిన్నవే. ఒంటి నిండా ఇప్పటికీ పాపం కమిలినటువంటి గాయాలు ఉన్నాయి.
కుడి చెయ్యి 2 దగ్గరలో ఫ్రాక్చర్ అయింది, దానికి ఈరోజు కట్టుకట్టి ఈరోజు అది దానితో పాటు పాపం తల మీద 15 కుట్లు పడ్డాయి. తల మీద 15 కుట్లు పడితే తీవ్రంగా దాడి చేస్తే, హతమార్చేందుకు ప్రయత్నం చేస్తే దానికి సంబంధించి పోలీసులు వేసినటువంటి సెక్షన్లు 324. అంటే ఇక మనిషి చనిపోయినా మనిషిని చంపేసినా దాడి చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చంపేసినా ఈబోయేటువంటి సెక్షన్లు ఏ విధంగా ఉంటాయనేటువంటిది ఈరోజు మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. కాబట్టి ఈరోజు ఇంత దారుణమైనటువంటి దాడి జరిగితే కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులకు సరెండర్ కాలేదని, తెలుగుదేశం పార్టీ నాయకులకి జీ హుజూర్ అనలేదని, తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి మోకరెళ్ళలేదని మేము ఈ విధంగా దాడులు చేస్తాము అని అంటే దానికి సంబంధించినటువంటి పోలీసులు వంతపాడతా నీరు గార్చేటువంటి సెక్షన్లు వేస్తే ఈరోజు జిల్లా ఎస్పీ గారికి ఒకటే చెప్తున్నాం, జరిగినటువంటి పొరపాటును సవరించండి. ఎవరైతే కొడవలూరు సిఐగా పనిచేసినటువంటి సురేంద్రబాబు ఎవరైతే ఈరోజు వెళ్ళి అయ్యా మాకు ప్రాణహాని ఉంది, మా మీద దాడి జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి పాపం వెళితే వాళ్ళని బూతులు తిట్టినటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే ఆ సిఐ మీద విచారణ జరిపించండి, సిఐ మీద చర్యలు తీసుకోండి. దానితో పాటు ఉన్నటువంటి సెక్షన్లు ఆల్టర్ చేయకపోతే అటు ఆ సిఐ మీద ప్రైవేట్ కేసు వేస్తాం, అదేవిధంగా జరిగినటువంటి ఘటనలకు సంబంధించినటువంటి ఖచ్చితంగా కేసులు వేసేటువంటి విధంగా కోర్టును ఆశ్రయించడం జరుగుతుంది. అందరూ గుర్తుంచుకోవాల్సింది, ఎవ్వరం గడిచి బతికినటువంటి వాళ్ళం లేమి సమాజంలో. నిన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండొచ్చు. రేపు మరలా కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది అనేటువంటిది గడిచినటువంటి 5 నెలల్లోనే పెదవి విరిచేటువంటి పరిస్థితి ఏర్పడింది ప్రజలు. కాబట్టి అటువంటి పరిస్థితిలో ఈరోజు మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ దాడి చేసినటువంటి వ్యక్తులను విడిచిపెట్టడం, దాడి చేసినటువంటి వ్యక్తులకు వంతపాడినటువంటి పోలీసు అధికారులను విడిచిపెట్టడం. కాబట్టి మేమందరం జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి జిల్లా ఎస్పీ గారిని ఆ రోజు కార్యాలయాన్ని ముట్టడించే లోపలే దీనికి సంబంధించినటువంటి ఏదైతే న్యాయపరమైనటువంటి సెక్షన్లు ఉంటాయో వాటి ప్రకారం వేసి చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అండగా నిలుస్తాం. ఈ జిల్లాకు సంబంధించి అన్నీ ఏదైతే ఉన్నాయో నమోదు చేసుకుంటున్నాం. వాటన్నిటి మీద కూడా రేపు వచ్చిన తర్వాత పరిశీలిస్తే అధికారులు ఉద్యోగాలు పోతాయి, అధికారులు జైళ్ళకు పోతారు. ఈరోజు చేసినటువంటి వాళ్ళకి ఎవరైతే మితిమీరి వ్యవహరిస్తున్నారో వాళ్ళందరికీ శిక్ష పడుతుంది. కాబట్టి ఈరోజు ఆలోచన చేయాల్సింది, మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి నేతృత్వం వహిస్తున్నటువంటి, ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు సిటీ నియోజకవర్గానికి సంబంధించి నీ కింద పనిచేసేటువంటి వాళ్ళు ఇటువంటి హేయమైనటువంటి దుందుడుకు చర్యలకి, దాడులకి పాల్పడుతుంటే వాటిని ఖండించి ఏదైనా ఎక్కడ జరిగినా సరే దీన్ని జాగ్రత్తగా చూడండి అని చెప్పి ఇవ్వాల్సినటువంటి నువ్వు ఈరోజు దాన్ని పట్టించుకోకుండా నారాయణ గారు మీ ఇష్ట ప్రకారం మీరు చేయండి, వాళ్ళని తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి, నాకు అప్పచెప్తే చాలు అన్నట్టుగా రాజకీయాల్లో నారాయణ ఒకసారి ఓడిపోయాడు, ఒకసారి గెలిచాడు. కానీ నారాయణ గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడు కూడా రాజకీయాల్లో ప్రజలకు సంబంధించి వాళ్ళని అభిమానంతో ఆకట్టుకొని చెప్పి రాజకీయాల్లో కొనసాగాలి తప్ప దాడులు దౌర్జన్యాలు చేసి వాళ్ళందరినీ తీసుకొచ్చి నాకు సరెండర్ చేయండి అనేటువంటి విధంగా మాట్లాడడం, సరెండర్ చేసేటువంటి విధంగా వీళ్ళు ఆయన దగ్గర మెహర్బానీ కోసం మెప్పు కోసం ప్రయత్నించడం సరైనటువంటి పద్ధతి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలుస్తాం. సాకేష్ విషయంలో మరలా మరలా చెప్తున్నాం, దీన్ని విడిచిపెట్టం. జిల్లా ఎస్పీ గారు ఇప్పటికైనా దిద్దుబాటు చర్యలు తీసుకుని సాకేష్ మీద జరిగినటువంటి దాడికి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలని, సాకేష్కి అందరం ఈ జిల్లాలో ఉండేటువంటి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ అండగా నిలుస్తామని చెప్పి ధైర్యంగా ముందుకు వెళ్లే విధంగా అందరం ప్రోత్సహిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ దాడిని, విచక్షణారహితంగా జరిగినటువంటి ఈ దాడిని అందరం కలిసి ముక్త కంఠంతో ఈరోజు ఖండిస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.